అవును. హ్మ్.
దాంట్లో కరప్షన్ అనేసి. అది ఆలోచించిన టైంలో ఒక ఇప్పుడు ప్రస్తుత మాజీ న్యాయమూర్తి, ఆనాడు మంచి పొజిషన్లో ఉన్న న్యాయమూర్తి, దేవుడికి ఇంత డబ్బులు వస్తున్నప్పుడు అది నేను నా డబ్బుల నుంచి నేను ఇస్తానని రిజిస్ట్రేషన్ డబ్బులు ఆయన పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
లక్షలు, లక్షల్లోనే అది దాదాపు పాతిక ముప్పై లక్షల రూపాయలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది గిఫ్ట్ కింద చేస్తే టూ పర్సెంట్ ఎంత ఉంటుంది అనుకోండి.
అవును. గిఫ్ట్ డీడ్ అయితే. హ్మ్.
గిఫ్ట్ డీడ్ గిఫ్ట్ ప్రకారం కట్టారు, అందుకని గిఫ్ట్ డీడ్ ప్రకారం వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉంటుంది.
హ్మ్. అదే. ఓకే. హ్మ్.
ఆ లెక్కన పద్నాలుగున్నర లక్షల కంటే పది లక్షలు పద్నాలుగు లక్షలు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్ చేయించారు. ఈ డబ్బులు కట్టిన జడ్జి గారి ఉద్దేశము జెన్యూనే, దేవుడికి ఇంత డబ్బులు జమ అవుతున్నాయి, తప్పు చేసినోడు ఆ విధంగా ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే పోలీసులకి ఈయన పట్టుకుని తీసుకెళ్తే పదిహేను రోజులు అంతకు మించే ఉండదు, దేవుడికి ఇంత ఇప్పిస్తున్నామని వాళ్ళ తృప్తి.
హ్మ్.
ఆ మాట అన్నది ఆ రోజున ఈవోనే సహజంగా.
హ్మ్. హ్మ్.
ఇది పాలక మండలిలో కూర్చుని మాట్లాడుకున్నారు.
హ్మ్.
ప్లస్ పోలీస్ అధికారులు అప్పుడున్న జిల్లా ఎస్పీకి అందరితో మాట్లాడుకున్నారు. సాధారణంగా ఈవో స్థాయి వ్యక్తి మాట్లాడుతుంటే ఎవరు కాదంటారు, ఇట్లాంటిది ఇది జెన్యున్గానే అనిపిస్తుంది కదా, దేవుడికి ప్రయోజనం చేకూరుస్తున్నానని వాళ్ళందరూ అనుకున్నారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
బట్ దాంట్లో శ్రీనివాస్ అనే ఒక వ్యక్తి ఒకసారి తప్పు చేస్తే అది శిక్ష పడాలే కానీ, ఒక రోజైనా పది రోజులైనా శిక్ష పడనీయాలే కానీ, ఆపేస్తే రేపు ప్రతి ఒక్కడు కూడా.
హ్మ్. హ్మ్.